ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, మీరు సమ్మతించి నా మాట వినిన యెడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడు చాలా శ్రేష్టమైన వాడు గనుక మన జీవితంలో కూడా ఎప్పుడునూ మనకు శ్రేష్టమైనదే ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటాడు. ఆయన మనల్ని ఎప్పుడు కూడా ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలని కోరుకునే దేవుడయ్యున్నాడు. అందుకే ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని గనక మనము చదివినట్లయితే, ఇస్సాకుకు గెరారులో విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలమును పొందినాడు. ఇస్సాకు కరువు కాలములో విత్తనము వేసి నూరంతల ఫలము పొందడానికి కారణము అతడు దేవుని మాట వినడమే. ఐగుప్తులో నిత్యము ప్రవహించే నైలు నది ఉన్నది. పంట పండించడానికి అనుకూలమైన వాతావరణమున్నది. అయినప్పటికీ కూడా వెళ్ళవద్దు, ఈ దేశమందు పరవాసివై ఉండు అని దేవుడు చెప్పినప్పుడు ఇస్సాకు విన్నాడు. ఏ పరిస్థితిలో విన్నాడు అని రోజు మనము ఆలోచన చేయగలిగినట్లయితే, అసాధ్యమైన పరిస్థితుల్లో, ప్రతికూలమైన పరిస్థితుల్లో, నమ్మకమునకు ఆస్పాదము లేని పరిస్థితుల్లో దేవుడు చెప్పిన మాటను ఇస్సాకు విన్నాడు. ఈ దేశమందు ఉండు, నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెబితే అది ఎంత నమ్మశక్యముగా లేకున్నను ఇస్సాకు విన్నాడు. ఏ విధముగా విన్నాడు అనంటే, సమ్మతించి అంటే ఇష్టపూర్వకముగా విన్నాడు, హృదయపూర్వకముగా విన్నాడు, సందేహింపకుండా విన్నాడు, ఇతరుల మాటలు హేళనలు పట్టించుకోకుండా దేవుని మాటను విన్నాడు. తనకు వస్తున్న ప్రతికూల ఆలోచనలన్నిటినీ అణిచిపెట్టి దేవుని మాటను విన్నాడు, విశ్వాసముతో విన్నాడు, క్రియాసహితముగా విన్నాడు. అందుకనే ఇస్సాకు ఆ కరువు కాలములో విత్తనము వేసి నూరంతల ఫలము పొందాడు, దేవునిచే ఆశీర్వదించబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకములో ఉన్న అందరికీ మంచి జరగాలని ఆశ ఉంటుంది. చెడు జరగాలని, మన కుటుంబాలలో కీడు జరగాలని ఎవరైనా కోరుకుంటారా?
అందరూ కూడా ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా, ఏ ప్రాంతము వారైనా ఏదైనా ప్రారంభిస్తుంటే మంచి జరగాలి, అంతా మేము అనుకున్నట్లే జరగాలని ఆశపడుతూ ఉంటారు. కొన్నిసార్లైతే ఎన్నడూ కూడా దేవుని మాటను ఎత్తని వారు కూడా వారి జీవితంలో మంచి జరగాలని ఆ కార్యము ప్రారంభించబోయే ముందు ప్రార్థించుటకు ఇష్టపడుతుంటారు. ఈరోజు మనము గమనించవచ్చు, తమ జీవితంలో మంచి జరగాలని, తాము ప్రారంభిస్తున్న కార్యములో కీడు జరగకుండా ఉండాలని ఎన్నో బలులు సమర్పిస్తున్నారు, ఎన్నో యాగాలు హోమాలు చేస్తున్నారు. దేవాది దేవుడు ఈరోజు వాక్యము ద్వారా తెలియజేస్తున్నాడు, మీ జీవితంలో మంచి జరగాలనంటే, మీరు ఆనందముగా జీవించాలి అనంటే ఏవో చేయవలసిన అవసరము లేదు, ఎక్కడికో పరుగు పెట్టాల్సిన పని లేదు, వేటిని బలి ఇవ్వాల్సిన అవసరము అంతకన్నా లేదు. సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడైన యేసు క్రీస్తు ప్రభు మాట చొప్పున జీవించు, ఆ విధముగా జరిగించు. అప్పుడు నీవు తప్పక నీ జీవితంలో మేలులను చూస్తావు. ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితంలో నువ్వనుకున్న మంచి జరగడము లేదా నువ్వు ఎంతగా ప్రయత్నిస్తున్నా, ఎంతగా ప్రయాసపడుతున్నా నీ కుటుంబంలో, నీ వ్యాపారంలోనో, నీ ఉద్యోగంలోనో, నువ్వు చేస్తున్న ఏ పనిలోనైనా నీకు అవాంతరాలు ఎదురవుతున్నాయా? అయితే ఈరోజు పరమదేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు మంచి పదార్థములో అనుభవించే సమయము ఆసన్నమైందని. నీ జీవితంలో నువ్వు మేలులు చూసే సమయము, వాటిని బట్టి అనుభవించే స్థితిగతులు వచ్చేశాయని. అయితే అలా మేలులు చూడాలి అంటే, అన్నీ కూడా మంచిగా మారాలి అంటే దేవుని యొక్క మాటను సమ్మతించాలి, అంగీకరించాలి. కొంతమందిని చూడండి, దేవుని మాటలు విన్నట్టుగానే కనబడతారు, ఎంతో శ్రద్ధగా ఇస్తుంటారు. కానీ వినడం వరకు మాత్రమే వారు చేసేది, వాటిని అంగీకరించరు, అనగా ఆ మాటలను ఆచరించరు. ఆదాము అవ్వలు కూడా ఏమి చేశారు? దేవుడి చెట్టు ఫలము మాత్రము తినకండి, మిగతాదంతా మీ ఇష్టము అని దేవుడు చెప్పినప్పుడు ఆ చెట్టు జోలికి వెళ్లకుండా ఉండాల్సింది కదా. అపవాది అవ్వను ప్రేరేపించింది, అందుకే తిన్నది అని కొంతమంది అనుకోవచ్చు. అవును, పాపం ఎప్పుడు కూడా ప్రేరేపిస్తూనే ఉంటుంది. దేవుడు చేయవద్దు అన్న పని చేయమని మన యొక్క ఆలోచనలు మనల్ని వెంబడిస్తుంటాయి. వాటిని ఛేదించే వారముగా, వాటిని విడిచిపెట్టే వారముగా మనముండాలి. కానీ వాటికి లోబడే వారముగా మనముండకూడదు. అలా ఉంటే దేవుని మాటను మనము వినట్లేదు కదా. దేవుని మాటను వారు వినలేదు. దానికి ప్రతిఫలముగా వారు ఏదేను వనము నుండి బయటకు వెలివేయబడ్డారు. అప్పటి వరకు మంచి ఫలాలను, మంచి ఆహ్లాదకరమైన స్థలమును చూసిన వారు కష్టాలలోకి ప్రవేశించారు. అబ్రహాము విషయమే చూస్తే అబ్రహాము తనున్న ఊరిలో హారాను అనే ప్రాంతములో అన్నీ కూడా సమృద్ధిగానే ఉన్నాయి, ఏ కొదవలేదు. అయినప్పటికీ ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము దేవుని మాటను విని ఆ ప్రకారము చేశాడు గనక కనాను అనే ప్రాంతంలో ఆనందముగా జీవించగలిగినాడు, మంచి ఆశీర్వాదాలను చూడగలిగినాడు. ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు మంచి పదార్థములను అనుభవించుటకు ఆశ కలిగి ఉన్నావా? ఇంతవరకు కీడులే చూసిన నీవు, ఇంతవరకు సమస్యలనే ఎదుర్కొంటున్న నీవు, ఇంతవరకు నీ జీవితంలో అన్ని కష్టాలనే చవిచూస్తూ నువ్వు మంచిని చూడాలని ఆశపడితే, ఇకనైనా నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ వ్యాపారంలో, నీ యొక్క ప్రతి పనిలో ఆశీర్వదింపబడిన వ్యక్తిగా ఉండాలి అనంటే నువ్వు దేవుని మాటను తప్పక సమ్మతించాలి. ఆయన మాటలు విని దానిని బట్టి జీవించు. నీ నుండి కీడు పోతుంది, నీ నుండి ఇబ్బందులు తొలగిపోతాయి, నీ నుండి అన్ని సమస్యలు వెళ్ళిపోతాయి. దేవుని వాక్యము ఎప్పుడు మంచినే చేయమని చెప్తుంది, కానీ చెడును చేయమని చెప్పదు. నీ చీకటిలో వెలుగుగా దేవుని వాక్యముంది. నీ బాధల్లో ఆదరణ ఇచ్చేదిగా దేవుని యొక్క మాటలు ఉన్నాయి. ఏది తప్పో ఏది ఒప్పో అన్ని కూడా దేవాది దేవుడు నీకు బోధిస్తూనే ఉన్నాడు. నువ్వు వాటిని వింటున్నావు, కానీ వాటిని బట్టి జీవించలేకపోతున్నావు. ఇకనైనా ఆ చెడు ఆలోచనలను, అపవాది ఆకర్షణలను జయించి దేవుని యొక్క మాటలను సమ్మతించి ఆ విధముగా జీవించు. నీవు నీ జీవితంలో తప్పకుండా అద్భుతాలను చూస్తావు. ప్రియ సహోదరి సహోదరుడా, చివరిగా ఒక్క మాటను జ్ఞాపకము చేస్తాను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదో వచనాన్ని గనుక మనము చదివినట్లయితే, విత్తువానికి విత్తనము, తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనమును దయచేసి విస్తరింపచేసి మీరు ప్రతి విషయములో పూర్ణ ఔదార్య భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలములో వృద్ధి పొందించును అన్న వచనము ప్రకారము, అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన జీవితాలలో మన నీతి ఫలమును వృద్ధి పొందించాలి అనంటే దేవుని మాటను మనము వినేవారిగా ఉండాలి. విత్తనము వాక్యమునకు సాదృశ్యముగా ఉంది. అది మన హృదయములో నాటబడినప్పుడు నూరంతలుగా ఫలించాలి అనంటే అది ఎటువంటి పరిస్థితిలో మనకు వినబడినప్పటికీ, దేవుడు మనతో మాట్లాడినప్పటికీ, అవి నమ్మకానికి ఆస్పాదము లేని పరిస్థితులు కావచ్చు, ప్రతికూల పరిస్థితులు కావచ్చు, అసాధ్యమైన పరిస్థితులు కావచ్చు. ఇస్సాకు వలె ప్రియ సహోదరి సహోదరుడా, మనము వినగలగాలి. హృదయపూర్వకముగా సమ్మతించి ఏ విధమైన సందేహము లేకుండా ఇది జరుగుతుందా అని మనలో చెలరేగుతున్న ఆ ప్రతికూల ఆలోచనలను అణిచిపెట్టి ఇతరులు చెప్పే మాటలు మన చెవిన పెట్టకుండా విశ్వాసముతో వినాలి. ఆ విన్న మాటను క్రియాపూర్వకముగా ఆచరించాలి. అప్పుడు మన జీవితాల్లో నిశ్చయముగా దేవుని ఆశీర్వాదమును ఇస్సాకు వలె మనము కూడా చూస్తాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు అని మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము నాలుగో వచనములో చూస్తాము. అవును, ఆ కరువు కాలములో ఇస్సాకు ఏ రీతిగా విత్తనము వేసి నూరంతల ఫలమును పొంది నిశ్చయముగా దేవుని చేత ఆశీర్వదించబడి నిశ్చింతంగా జీవించాడో, అట్టి రీతిగా మన చుట్టూ ఉన్న ప్రతికూల పరిస్థితుల్లో దేవుని వాక్యమును విని అంగీకరించి క్రియాపూర్వకముగా మనము పాటిస్తే ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో కూడా నిశ్చయముగా ఆశీర్వదించబడి నిశ్చింతంగా మన బ్రతుకులను వెల్లదీయగలము. కాబట్టి దేవుడు ఈ మాటలను దీవించి మన హృదయములో ఫలింప చేయలాగున అట్టి కృప కొరకు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ మహాఘనమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా నా తండ్రి రోజు మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి అయ్యా మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపజేయండి నాయన. నీ వాక్యము మాకు వినబడుతున్నప్పుడు, మాకు దారి చూపిస్తూ ఉన్నప్పుడు, అవెటువంటి ప్రతికూల పరిస్థితులైనా మేము ఇస్సాకు వలె అయ్యా నీ మాట విని అంగీకరించి పాటించి నీ ద్వారా ఆశీర్వదించబడుటకు మా జీవితంలో నూరంతల ఆశీర్వాదాన్ని మేము చూచుటకు నీ కృపను అనుగ్రహించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. దేవా, మీ నూతన దయా కిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని దేవా, మీ కృప కలిగిన రెక్కల చాటున బిడ్డలను భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రతిదినము క్రమము తప్పకుండా బిడ్డలు వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తూ అయా వారి ప్రార్థన విన్నపాలు మీ పాద సన్నిధిలో పెట్టుచుండగా ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు అంగీకరించి ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.